ఇండియన్ టూ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఫెస్టివల్ డేస్ ఉన్నా కానీ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా వరకు తక్కువ కలెక్షన్లు అయితే ఈ సినిమాకి వచ్చాయి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏడవ రోజు పదహారు లక్షలు మాత్రమే షేర్ రావడం చాలా వరకు థియేటర్స్ అన్ని కూడా kalki సినిమాకి మార్చేశారు. ఎనిమిదవ రోజు ఇండియన్ టూ సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర అంతకు మించిన లోయెస్ట్ నెంబర్స్ అయితే నమోదవబోతున్నాయి. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో భారతీయుడు two cinema sixty percent collection recovery అయ్యాయి కానీ ఆల్మోస్ట్ మాస్ సెంటర్స్ లో ఉన్న థియేటర్స్ అన్ని కూడా kalki సినిమాకి షిఫ్ట్ అవ్వడంతో ఇండియన్ టూ సినిమాకి లాంగ్ రన్ కష్టమనే చెప్పాలి. ఇంకా ఈ సినిమా కలెక్షన్స్ ఒకసారి పరిశీలిస్తే తమిళనాడు నలభై మూడు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర ఇరవై రెండు కోట్లు, కర్ణాటకలో తొమ్మిది కోట్లు, కేరళ బాక్సాఫీస్ దగ్గర ఐదు పాయింట్ నాలుగు ఆరు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఏడు కోట్లు, ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నలభై నాలుగు కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర అరవై మూడు కోట్ల షేర్ తో పాటు నూట ముప్పై రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చాయి. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మరో నూట ఏడు కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంది. కొన్ని క్లాస్ సెంటర్స్ లో ఈ సినిమాకి మంచి నెంబర్సే వస్తున్నాయి కానీ టోటల్ గా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వడం కష్టమనే చెప్పాలి. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి పోటీలో ఉన్న kalki సినిమా క్వైట్ ఆపోజిట్ లో ఇరవై మూడవ రోజు దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించింది. అంతేకాకుండా రాజమౌళి ట్రిపుల్ ఆర్ సినిమా కూడా బాహుబలి టూ సినిమాకి సంబంధించి ఇరవై మూడవ రోజు కలెక్షన్స్ బ్రేక్ చేయలేకపోయింది. కానీ Prabhas మాత్రం మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర రాజమౌళి క్రియేట్ చేసిన ఎపిక్ రికార్డ్స్ ని బ్రేక్ చేశాడు. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర kalki సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాలి అంటే మూడు వందల డెబ్బై రెండు కోట్ల షేర్ ని సాధించాల్సిన విషయం మనందరికీ తెలుసు. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ ని కంప్లీట్ చేసుకుని పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర ఇండస్ట్రీ హిట్ మూవీస్ రికార్డ్స్ ని బ్రేక్ చేస్తుంది. kalki సినిమా ఇప్పటికే పదకొండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్ ని దాటేసి మరికొన్ని రోజుల్లో ఎపిక్ రికార్డుని క్రియేట్ చేయబోతోంది. ఇంకా kalki సినిమా కలెక్షన్స్ విషయానికి వస్తే నైజాం ఏరియాలో తొంభై పాయింట్ సున్నా రెండు కోట్లు, ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్సాఫీస్ దగ్గర నూట తొంభై రెండు కోట్లు, కర్ణాటక బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఐదు కోట్లు, తమిళనాడు బాక్సాఫీస్ దగ్గర ఇరవై మూడు పాయింట్ సున్నా నాలుగు కోట్లు, కేరళలో పదమూడు కోట్లు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో నూట ముప్పై ఏడు కోట్లు, ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర నూట ఇరవై తొమ్మిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటికే పదకొండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించేసింది. అంతేకాకుండా ఈ సినిమాకి ఇరవై మూడవ రోజు ఎనభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ రావడంతో ఇండియన్ బాక్సాఫీస్ మొత్తం కూడా షాక్ అయిందనే చెప్పాలి. వీకెండ్ కి kalki సినిమాకి దిమ్మ తిరిగే నెంబర్స్ అయితే రాబోతున్నాయి. kalki మరియు ఇండియన్ టూ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.